నెల్లూరులోని కలెక్టర్ కార్యాలయంలో గిరిజన సంక్షేమ శాఖ, స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖలపై ఆ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ జిల్లాలో ఉన్న అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో బాలింతలు, గర్భవతులకు విధిగా పౌష్టికాహారం అందించాలని తెలిపారు. అర్హులైన అందరికీ రానున్న 2 నెలల కాలంలో రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అందజేసి వారికి ప్రభుత్వాలు చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు అందేలా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. అవసరమైన చోట్ల బోర్లు వేసి మంచినీటి వసతి కల్పించాలని ఆదేశించారు. బాల్య వివాహాలు అరికట్టాలని, అందుకు తగ్గట్లు ముందస్తు చర్యలు చేపట్టాలని ఆమె వివరించారు.
గిరిజన బిడ్డ వాళ్ళ కుటుంబంలోనే పాపను ఫోన్ గురించి ఏదో చిన్న తగు వచ్చి చాలా దారుణంగా పాప ఒళ్ళంతా కాల్చేశారు. చాలా బాధను పెంచింది. 10 ఏళ్ల పాప ఒళ్ళంతా గాయాలతో చాలా బాధను పెంచింది. అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించడం, అలా ట్రీట్మెంట్ కూడా ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు ఆల్రెడీ జాయిన్ చేశారు. పాపను చూసాం. మా తరపు నుంచి, ఐటీడీఏ తరపు నుంచి ఒక 50,000 రూపాయల పాపకి ఇస్తున్నాము. అలాగే ఆ పాపను తర్వాత ఫర్దర్గా చదివించడానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్లో పెడతాం. పాప చక్కగా చదువుకున్న తర్వాత పేరెంట్స్ ఎక్కడున్నా అప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలన్నది ఆలోచించవచ్చు. ముందైతే పాప భయం నుంచి కొంచెం తేరుకుంది. డాక్టర్ గారు చక్కగా చూసుకుంటున్నారు కాబట్టి పాప కొంచెం మాట్లాడుతుంది. నిన్నటిదాకా తనకు చాలా భయపడేదని చెప్పారు. అంటే మనుషుల్లో మానవత్వం తగ్గిపోతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనిపించింది నాకు. మానవత్వం లేకుండా పిల్లల్ని కాల్ చేయటం, కొట్టేయటం అనేది అంటే కన్న తల్లిదండ్రులుగా అది మనం చేయలేము. అలాంటివి కూడా చేస్తున్నారు. మానవత్వం పోతుంది అని చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి ఇట్లాంటి వాటిని ఎప్పుడు కూడా మనం క్షమించకూడదు. ఖచ్చితంగా చట్టం ఉంది, న్యాయం అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా ముందుకు వెళ్తాం. ఆ అమ్మాయి బాధ్యత తీసుకోవడానికి మేమైతే ట్రైబల్ వెల్ఫేర్ రెడీగా ఉంది. బాధ్యత తీసుకుంటాం. అమ్మాయిని ఎక్కడ చదివించాలన్నా మా స్కూల్లో చక్కగా చదివించి అమ్మాయిని ప్రయోజకురాలు చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. ముఖ్యంగా ఇలా జరిగిందనగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నెల్లూరు వెళ్ళి అమ్మాయిని చూసి వస్తామని చెప్తే ఖచ్చితంగా అమ్మాయికి ఏ సహాయం కావాలన్నా మనం చేద్దామని ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. కాబట్టి మన విద్యాశాఖ మంత్రి గారు కూడా విద్య పరంగా అమ్మాయికి ఏం కావాలన్నా మనం చేద్దామని లోకేష్ బాబు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా తరఫున వచ్చి మేము చూసాం. అమ్మాయి ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాం, అమ్మాయికి రక్షణ కల్పిస్తాం.
అంగన్వాడీ సిబ్బందికి స్టడీ మెటీరియల్, విద్యార్థులకు కాస్మెటిక్ కిట్లు అందజేశారు. సమావేశం అనంతరం కలెక్టర్తో కలిసి మంత్రి అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలు చెంచమ్మను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో Sarvepalli MLA Somireddy Chandramohan Reddy, collector Anand, ITDA PD Mallikarjun Reddy, అధికారులు సుజన, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.